Hi everyone, good evening. చల్ల చల్లగా చినుకులు పడుతున్న వేళ వేడి వేడిగా నేను ఒక రెసిపీ చేస్తున్నా. ఫస్ట్ మిక్సీలో ఒక గుప్పెడు పచ్చెనగపప్పుని ఫైన్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఏం స్పెషల్ ఏంటో చెప్పనా? రాయలసీమ స్పెషల్ కర్నూలులో చేస్తారు కదా ఉగ్గాని అనమాట. సో ఈ ఉగ్గాని చాలా టేస్ట్గా ఉందండి వేడి వేడిగా. ఇది ఎలా తెలుసు నాకు ఏంటనేది మనం ప్రాసెస్ చేస్తూ మాట్లాడేసుకుందామా. ముందుగా ఒక బాండీ పెట్టేసుకొని కావలసినంత నూనె, అంటే మనం మరమరాలు ఉగ్గాని ఎంత చేసుకుంటామో దాన్ని బట్టి ఆయిల్ వేసేసుకొని ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసేసుకొని అలా అలా వేపేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా వేసేసుకొని కట్ చేసుకొని సన్నగా అలా అలా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి ఫ్రై అయ్యేటప్పుడు తాలింపు దినుసులు కూడా వేసేసుకోవాలి. ముందే వేసుకోవచ్చు, లేదంటే ఈ ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఈ టైంలో అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక టమాటా, కొంచెం టమాటాలు ఎక్కువ వేసుకుంటే గ్రేవీ వస్తుంది, కొంచెం పుల్ల పుల్లగా తినడానికి బాగుంటుంది ఉగ్గాని. సో ఇది రాయలసీమలో కర్నూలులో ఎక్కువ చేస్తారండి, అక్కడ ఇదే తింటారంట. సో ఇవి వేగిన తర్వాత తాలింపు దినుసులు వేసాను నేను. మీరు వేసుకుంటే ఫస్టే వేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇవి వేగిన తర్వాత వేసాను, వీటితో పాటు కూడా వేగిపోతాయి అని చెప్పి. ఎలాగో అదంతా గ్రేవీగా కొంచెం బ్రౌన్ కలర్లో వేగేంత వరకు మనకు టైం ఉంటుంది కాబట్టి ఇలా పోపు దినుసులు కూడా వేగిపోతాయి. సో ఇదంతా బాగా గ్రేవీగా గుజ్జు వస్తుంది కదా అప్పుడు అనమాట. కొంచెం కరివేపాకు వేసుకోవాలన్నమాట. ఈ ఉగ్గాని అంటే మాకైతే తెలియదండి. సో ఈ రెసిపీని మా చెల్లి దగ్గర నేను చూసి నేర్చుకున్నాను అనమాట. ఒకసారి హైదరాబాద్ వెళ్ళాం మేము దసరా హాలిడేస్లోనే ఎప్పుడు. సో వాళ్ళ ఇంట్లో మరమరాలు చాలా డబ్బాలు డబ్బాలు ఉన్నాయి. ఏంటి మరమరాలు అని చెప్పి నేను అడిగితే అప్పుడు స్టోరీ చెప్పిందనమాట. సో ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేస్తే ఇంకొంచెం బాగా మగ్గుతాయి అన్నమాట. సో ఏ టిఫిన్ చేసినా మేమున్న 4 డేస్లో మా మరిది చిన్న పిల్లలాగా మా చెల్లి వెనకాల ఉగ్గాని చేయవా ఉగ్గాని చేయవా అని తిరుగుతున్నాడు. నాకు చూడగానే చాలా ముచ్చట అనిపించింది. సో ఏంటి అని చెప్పి అడిగితే అప్పుడు తను చెప్పిందనమాట, ఇది ఉగ్గాని ఇలా మరమరాలతో చేసుకుంటారు, చాలా టేస్ట్గా ఉంటుందని. సో మా మరిది కూడా అన్నాడు, ఒకసారి టేస్ట్ చేయదునా చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది అన్నారు. సో అప్పుడు మా చెల్లి మాకు వేడి వేడిగా చేసి పెట్టింది. నిజంగా నేనైతే చాలా ఇష్టపడ్డాను అనమాట. మరమరాలని కొంచెం ఒక వాటర్లో వేసుకొని అవి మునిగి అన్నాక వాటిని ఇంకా మన 2 గుప్పెళ్ళతో వాటర్ పిండేయాలన్నమాట. ఎక్కువసేపు ఉంచాం అసలు, జస్ట్ అలాగా డిప్ చేసి మన గుప్పెడితో పిండేసుకోవాలన్నమాట.
ఫ్రెష్ అయితే వాటర్లో వేయగానే చిటపటలాడతాయి అనమాట. సో ఫ్రెష్ మరమరాలతోనే నేను చేశాను. అంటే కొంచెం మంది ఇంట్లో స్టాక్ ఉండిపోయి మెత్తపడిపోతాయి కదా, అవి కాకుండా. సో ఈ గ్రేవీ వేగే లోపల ఈ మరమరాలు కూడా మనం వాటర్లో డిప్ చేసుకొని పిండుకొని వేసేసుకున్నాం కాబట్టి. సో ఇప్పుడు ఈ గ్రేవీకి సరిపడా పసుపు కూడా వేసాను అనమాట నేను. సో అక్కడైతే వాళ్ళు కారం వాడరంట, పచ్చిమిర్చిని వేసుకుంటారు. ప్లస్ మనం ఇందాక ఫస్ట్ పప్పు వేపిన శనగపప్పు మిక్సీ పట్టాం కదా, దాంట్లోనే వాళ్ళు ఎండుమిరగాయలు వేసుకొని పట్టుకుంటారంట. కారం అయితే యూస్ చేయరంట. ఇంక ఇదే వాళ్ళకి స్పైసీ అనమాట. సో మన సైడ్ కారం తింటాం కాబట్టి, సో పైగా స్పైసీ స్పైసీగా మరమరాలు కొంచెం చప్పగా ఉప్పగా ఉంటాయి కాబట్టి కొంచెం నేను కారం ఎక్కువ వేసాను. మా ఇంట్లో మేము స్పైసీగానే తింటాం కాబట్టి. సో ఆ పిండుకున్న మరమరాలను కూడా వాటిలో వేసేసాను. ఆ గ్రేవీకి సరిపడా మనం మరమరాలు ఎన్ని చేసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా గ్రేవీ కూడా చేసుకోవాలి. చేస్తూ ఉంటే అది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. సో ఇంకా అవి వేగిన తర్వాత మరమరాలను కూడా వేసి తిప్పుకొని పైకి కిందకి వేసుకొని తినాలి. ఈ ఉగ్గాని వేడిగా తింటేనే బాగుంటుంది, చల్లగా తింటే బాగోదనమాట. మరమరాలు గట్టిగా అయిపోయి బిగుసుకుపోతాయి. సో మళ్ళీ ఇంకొకసారి పైన కిందగా మంటని సిమ్లో పెట్టుకొని చక్కగా తిప్పుకొని కొంచెం కరివేపాకు ఉంటే కొత్తిమీర, నేనైతే కొత్తిమీర యాడ్ చేస్తాను. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పేసుకొని మనం ఇందాక శనగపండి వేపిన శనగపప్పుని పౌడర్ చేసుకున్నాం కదా, అది ఒక 2 స్పూన్లు పైన చల్లుకొని ఇంకా దించేసుకోవడం అనమాట. నిజంగా చాలా బాగుందండి. ఇలాగా చినుకులు పడుతున్నప్పుడు వేడి వేడిగా తింటే అస్సలు మామూలుగా లేదు. మా పిల్లలు నేనైతే చాలా ఇష్టంగా తినేసాము. చాలా బాగా నచ్చింది నాకు. అప్పుడు అనిపించింది ఎంత టేస్ట్గా ఉంది కాబట్టి అంత ఇష్టంగా తింటున్నారు వాళ్ళు అనిపించింది. సో అక్కడ వాళ్ళు బ్యాంక్ కోచింగ్కి ఉన్నప్పుడు అక్కడ పెట్టేవాళ్ళంట. సో మా మరిది మా చెల్లి ఇద్దరు అక్కడ బ్యాంక్ కోచింగ్ తీసుకున్నారు కాబట్టి సో వాళ్ళకి ఎక్కువగా ఈ రెసిపీనే అక్కడ పెడుతూ ఉంటారంట. సో తనకు బాగా అలవాటు అయిపోయింది ఇది చేయడం. కానీ ఇంకా వాళ్ళ ఇంట్లో నేను టేస్ట్ చేసి ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నా, ఇంకా ఇప్పుడైతే చేశాను. కొంచెం ఆ చినుకులు పడుతున్నప్పుడు ఇలా వేడి వేడిగా నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్ ఉందండి. ఆల్రెడీ మనం టమాటా వేసాం కాబట్టి నిమ్మకాయ పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదంటే టమాటాతో సరిపోతుంది. నచ్చిందా recipe? Have a nice day. Bye bye.